Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే guntur kaaram trailer release అయిపోయింది ఆల్రెడీ. చూసుకుంటే ఇందులో mahesh babu role two characters అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక అతను అంటాడు అది వీడు ఎలా ఉన్నాడు వాడు ఎలా ఉన్నాడు అని అంటారు. అప్పుడు అనిపించింది టూ రోల్స్ ఉన్నాయేమో అని. చూడాలి సినిమా వచ్చే వరకు. టీజర్లో ఉన్నంత ఎఫెక్ట్ ట్రైలర్లో అంతగా ఏమనిపించలేదు, క్యాజువల్గా ఉంది అంతే, అంతకుమించి ఏం లేదు. ఇక కొంచెం ఏంటంటే డైలాగ్స్ ఉన్నాయి అంతే. అంత ఎక్స్పెక్టేషన్ అంత అయితే ఏం అనిపించనే లేదు. టీజర్లో గ్లిమ్ గ్లిమ్స్లో వచ్చినంత ఊపు ఇంట్లో ట్రైలర్లో రానే లేదు. ఎందుకో తెలియదు ఎందుకు ఇట్లా చేసారు అనేది. మళ్ళీ ఇది చూసుకుంటే తెలంగాణ యాసనే ఉంది నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంటే గుం మన గుంటూరు యాస లెక్క అనిపించింది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ట్రైలర్లో అంతగా ఎఫెక్ట్ అయితే ఏం అనిపించలేదు. ఫ్యా fans కి అయితే నచ్చుతుంది కానీ కామన్గా చూసే వాళ్ళకైతే నచ్చదు. ఎందుకంటే అట్లా అంతగా ఏమనిపించలేదు, ఊ ఊపు అయితే రాలేదు. టీజర్లో వచ్చినంత ఊపు ఇందులో రాలేదు. ఇక చూడాలి సినిమా ఎలా ఉంటుంది అనేది.